నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. పుంగనూరులో అగ్ని ప్రమాదం చోసుకు చోటు చేసుకునింది. పుంగనూరు అగ్నిమాపక కేంద్ర పరిధిలో ఆరుమాకపల్లి మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లో అగ్ని ప్రమాదం చేస్ చోటు చేసుకునింది. అక్కడ ఉన్న స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేయగా వెంటనే స్పందించి అగ్నిమాపక సిబ్బంది ఆ మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ క్రమంలో ఫైర్ ఆఫీసర్ సుబ్బరాజు మాట్లాడుతూ వెం- ఈ ఎండాకాలంలో అతి జాగ్రత్తగా ఉండాలని సూచించారు.